వారు చెప్తారు. ఈ ఏకపాత్రలు కూడా అందరూ కూడా చాలా చక్కగా చేశారు. అంటే బాగా చేసిన వాళ్ళనే మేము ఆహ్వానించి ఎన్నుకోవడం జరిగింది. మీరంతా చూసి ఉంటారు, ఎవరు కూడా ఇక్కడ ఎక్కువ తక్కువ కాదు. కాకపోతే కొన్ని ప్రైజులు ఒక వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రైజులు ఉన్నాయి. ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ బహుమతులు కాకుండా కూడా ప్రతి పాత్రధారు కూడా ప్రత్యేక బహుమతి కూడా ఉన్నది. కాబట్టి అందరూ దీంట్లో బహుమతి గ్రహీతలే. కాకపోతే ఆ ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులకు న్యాయ నిర్ణయం చేశారు వారు. ఇప్పుడు చాలా కాలాతీతమైంది. ఈ కళాకారులు కూడా వాళ్ళు అంతా న్యాయ నిర్ణయం వాళ్ళ ముగ్గురిదే, మా కమిటీకి ఎలాంటి సంబంధం లేదు. వారు వారు మనస్ఫూర్తిగా చేసిన న్యాయ నిర్ణయం ఇది. దాన్ని ఇప్పుడు ప్రకటిస్తారా? మీరు ఏమైనా ప్రకటిస్తారా? ప్రకటించండి.
సభకు నమస్కారం. కొద్దిగా నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చినందువల్ల మాట్లాడలేకపోతున్నాను. రెండు విషయాలు. ఇక్కడ జరిగినంత బాగా ఎక్కడా ఏకపాత్ర సభల నిర్వహణ జరగల, అందుకు తారకని ప్రత్యేకంగా అభినందించాలి. ఏ పాత్ర రెండోసారి ప్రదర్శింపబడలా, అన్నీ కొత్త ఏకపాత్రలు. అందరూ చక్కగా నటించారు. న్యాయ నిర్ణయం కొంచెం కష్టమే అయినా అందరికీ ఫస్ట్ ప్రైజులు రావు కదా.
ఇందులో మా అనుభవం మేరకు, మా అవగాహన మేరకు మేము ముగ్గురం కలిసి నిష్పక్షపాతంగా ఈ న్యాయ నిర్ణయం చేశాం. మీరు కూడా ఈ నిర్ణయాన్ని అభినందిస్తారని, ఆమోదిస్తారని భావిస్తూ చివరి నుంచి ప్రకటించడం న్యాయం కాబట్టి 2000 రూపాయల కన్సోలేషన్ బహుమతుల్లో ఒక బహుమతి సిహెచ్ కోటేశ్వరరావు కృష్ణ పాత్రధారి ఉన్నారా? సిహెచ్ కోటేశ్వరరావు కృష్ణ పాత్రధారి లేదుట.
పాత్రధారులు కొంతమంది వెళ్ళిపోయి ఉంటారు దూర ప్రాంతాల్లో. వారికి మేము ఫోన్పే ద్వారా వారికి ఈ అమౌంట్ని మేము పంపించడం జరుగుతుంది. ఉన్నవాళ్ళు ఆర్టిస్టులంతా రండి వెంట వెంటనే, ప్రకటించిన వెంటనే.
ఏకపాత్రలలో ఆడవాళ్ళు వచ్చి నటించడం గొప్ప విశేషం. ఆ సందర్భంగా అమ్మాయి చిన్న వయసులో చక్కగా నటించినటువంటి కుసుమశాయి, ఆమెకి సత్యభామ పాత్రకి రెండవ కన్సలేషన్ బహుమతి, అంటే ప్రత్యేక బహుమతుల్లో రెండవ బహుమతి ఆ అమ్మాయికి అందిస్తున్నాం. తర్వాత మూడవ బహుమతి కె లక్ష్మీనారాయణ తాండ్రపాపారాయుడు పాత్రధారి. రెండవ బహుమతి కె నాగేశ్వరరావు విశ్వామిత్ర పాత్రధారి. కానీ ఆ పాత్ర పేరు కౌశిక, అసలు విశ్వామిత్ర కాదు. బ్రహ్మర్షి అయిన తర్వాత విశ్వామిత్రుడు అవుతాడు తప్ప ఆ పాత్రకి గాధేయుడు అసలు పేరు. గాధిరాజకుమారుడైనటువంటి గాధేయుడు కాబట్టి పాత్ర పేరు మార్చుకోవాల్సిందిగా సూచిస్తూ రెండవ బహుమతి అందిస్తున్నాం. కౌశికుడు అనే దానికన్నా గాధేయుడు అనేటువంటి పేరు కరెక్ట్గా సరిపోతుంది. మొట్టమొదటి బహుమతి ఎన్ శంకరగుప్తా విభీషణ పాత్రధారి. మిగతా అందరికీ కన్సలేషన్ బహుమతులు కమిటీ వాళ్ళు ఇస్తారు.
మిగిలిన ప్రదర్శకులందరికీ కూడా 1000 రూపాయల చొప్పున ప్రత్యేక బహుమతులు ప్రత్యేక ఉన్నాయి.
సుబ్బారావు వచ్చి వారి పారితోషికాన్ని తీసుకోవాల్సిందిగా ధన్యవాదాలండి. న్యాయ నిర్ణేతలు ముగ్గురికి కూడా మేము మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. సుబ్బారావు గారు ఈ మైక్ అండ్ సౌండ్ సర్వీసు నిర్వహించారు, వారికి పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మేకప్ ఆహార్యం మేకప్ రాము గారు గుంటూరు వారు కూడా వేదిక మీదకి వచ్చి వారి పారితోషికం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అయ్యా, ఇక మిగిలిన కళాకారులు పి సుబ్బయ్యాచారి గారు మార్కాపురం, రాముకి 10,000 రూపాయలు మేకప్కి ఇస్తున్నారు. అందరికీ మేకప్ చేసింది వాళ్ళే. ఇది చాలా తక్కువ అమౌంట్. కాకపోతే తారక మీద మా మీద ఉండే అభిమానంతో వచ్చి ఇక్కడ ప్రదర్శించిన వారు కానీ న్యాయ నిర్ణేతలు కానీ మేము ఇచ్చేది ఏదో ఒక ఇవ్వటమే కానీ అది కిరాయి కాదు. ఓకే, ఇక ప్రత్యేక బహుమతులుగా పి సుబ్బయ్యాచారి గారు మార్కాపురం, అలాగే బి నాగేశ్వరరావు గారు బొబ్బేపల్లి జరాసంధుడు, బ్రహ్మనాయుడు గారు, షేక్ హమీద్ గారు కాకినాడ, సుబ్బయ్యాచారి గారు వీరు మృకండ మహర్షి పాత్ర చేశారు. వీరు మార్కాపురం నుంచి వచ్చారు. జరాసంధుడు బి నాగేశ్వరరావు గారు బొబ్బేపల్లి లేరు, వారు కూడా లేరు. షేక్ హమీద్ గారు కాకినాడ బ్రహ్మనాయుడు ఏకపాత్ర. భక్త కన్నప్ప ఎస్ ఏడుకొండలు గారు బాపట్ల. తర్వాత జి గంగాధరరావు గారు పెదకంచెర్ల హిరణ్యకశిపుడు ఏకపాత్ర. తర్వాత భరతుడు జి మధుసూదన్ రావు గారు చీరాల. దాని తర్వాత సిద్ధయ్య బి లాలు నాయక్ గారు చిలకలూరుపేట. భక్త రామదాసు బి అంజిరెడ్డి గారు బలిజేపల్లి. అట్లాగే భక్త శబరి కె శ్రీనివాసరావు గారు తాడేపల్లిగూడెం. తర్వాత నారదుడు జి శంభు ప్రసాద్ గారు అచ్చంపేట.
ఖడ్గ దగ్గర పాత్రధారి తులసి బాలకృష్ణ గారు, హైదరాబాద్. దాని తర్వాత సోమరాజు శ్రీనివాసరావు గారు, బాపట్ల. సోమరాజు శ్రీనివాసరావు గారు, బాపట్ల, భక్త కుచేలుడు, ఖడ్గ తిక్కన్న, తులసి బాలకృష్ణ గారు, హైదరాబాద్. సోమరాజు శ్రీనివాసరావు గారు కుచేలుడు. నక్షత్రకుడు పరివర్తన అక్కిరెడ్డి గారు, చీరాల. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసిన తారక రామారావును ప్రత్యేకంగా అభినందించాలి. అంటే మా కమిటీ వాళ్ళు మేము సత్కారం చేసుకోవడం అది సమంజసం కాదు కాబట్టి ఇంకో సందర్భంగా ఎప్పుడో ఇంకో సంస్థలో వారికి చేస్తాం, కానీ వారికి మనం ఇక్కడ సత్కారం మేము మేము చేసుకోవడం అంత సభ్యత కాదు కాబట్టి మేము అది ప్రత్యేకంగా వారు మాత్రం అభినందనీయులు. వారు పూర్వం మీదట చాలా వేద ప్రయాసానికి వచ్చి ఇంత భారీ కార్యక్రమాన్ని ఇందాక మన జడ్జి గారు చెప్పారు, రాజేష్ శర్మ గారు, ఇది నభూతో నభవిష్యత్ ఏకపాత్రాభినయాల పోటీలో ఈ విధంగా చేసేవాళ్ళు. నేను దాదాపుగా నాకు 2 తెలుగు రాష్ట్రాల్లో నాటక పోటీలు కానీ ఏకపాత్ర పోటీలు కానీ నాకు తెలియకుండా ఎక్కడా లేవు. ఇంత అద్భుతంగా చేయటం, 500 రూపాయలు కట్టించుకొని మేకప్ మ్యూజిక్ ఇవ్వటం.